అందరికీ నమస్కారము. సత్య సాయి బాబా వాక్కు నిత్య సత్య వాక్కు అనేటువంటిది. హృదయం అనేది విశాలమైన క్షేత్రముగా వర్ణించారు ఆయన. మనసు అనేది నాగలి, గుణములు అనేవి ఎద్దులు, దాన్ని నడిపించేది మనిషి యొక్క వివేకము. ఈ ఉపకరణములతో హృదయ క్షేత్రంలో వ్యవసాయం చేసినట్లయినా దానిలో పెరిగే పంట ఏమిటి అంటే సత్యము, ధర్మము, శాంతి, ప్రేమ. అంటే పంటకు కావాల్సింది అంటే భక్తి అనేటువంటి గుణం కావాలి. భక్తి అనేది వర్షము, ధాన్యం అనేది ఎరువు. దాని నుండి వచ్చేటువంటి ఫలితమే ఆనందం. ఈ ఆనందాన్ని క్షేత్రాన్ని వ్యవసాయం ఈ విధంగా చేసినట్లయితే సత్య, ధర్మ, శాంతి, ప్రేమలను పండించుకోవచ్చు. ఆ హృదయ క్షేత్రంలో వచ్చిన పంటను నలుగురికి పంచడమే మనిషి చేయవలసినటువంటి, స్వార్థపూరితంగా ఉండకూడదని చెప్తున్నారు బాబాగారు. బాబాగారు నమ్ముకుంటే ఇటువంటి ఆయన వాక్కులను పదే పదే చదవడం వల్ల మనం పునీతం అవుతాము.